Telangana C M Revanth Reddy మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. సాయంత్రం నాలుగు గంటలకు సచివాలయంలో పలు రాజకీయ పార్టీల నేతలతో సీఎం భేటీ కానున్నారు. తెలంగాణ రాష్ట్ర చిహ్నం గీతలపై ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలపై రాజకీయ పార్టీలకు సీఎం revanth reddy వివరించనున్నారు. అయితే రాష్ట్ర చిహ్నంలో రాజకరపు గుర్తులను తొలగించాలని ఇప్పటికే రాష్ట్ర కేబినెట్ నిర్ణయించింది. ఉద్యమ స్ఫూర్తి, అమరుల త్యాగం ప్రతిబింబించేలా రాష్ట్ర కొత్త చిహ్నాన్ని ఏర్పాటు చేశారు. రాష్ట్ర ఆవిర్భావ వేడుకల్లో కొత్త చిహ్నాన్ని ఆవిష్కరించాలని కాంగ్రెస్ నిర్ణయం తీసుకుంది. అయితే తాజాగా ఆయా పార్టీల ముఖ్య నేతలతో సీఎం revanth reddy భేటీ కానుండడం ఆసక్తికరంగా మారింది. తెలంగాణ సీఎం revanth reddy మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. సాయంత్రం నాలుగు గంటలకు సచివాలయంలో పలు రాజకీయ పార్టీల నేతలతో సీఎం భేటీ కానున్నారు. తెలంగాణ రాష్ట్ర చిహ్నం గీతాలపై ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలపై రాజకీయ పార్టీలకు సీఎం revanth reddy వివరించనున్నారు. అయితే రాష్ట్ర చిహ్నంలో రాజకరపు గుర్తులను తొలగించాలని ఇప్పటికే రాష్ట్ర కేబినెట్ నిర్ణయించింది. ఉద్యమ స్ఫూర్తి, అమరుల త్యాగం ప్రతిబింబించేలా రాష్ట్ర కొత్త చిహ్నాన్ని ఏర్పాటు చేశారు. రాష్ట్ర ఆవిర్భావ వేడుకల్లో కొత్త చిహ్నాన్ని ఆవిష్కరించాలని కాంగ్రెస్ నిర్ణయం తీసుకుంది. అయితే తాజాగా ఆయా పార్టీల ముఖ్య నేతలతో సీఎం revanth reddy భేటీ కానుండటం ఆసక్తికరంగా మారింది. ఇక సీఎం revanth reddy భేటీకి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
మొత్తానికి ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకి సచివాలయంలో ముఖ్యమంత్రి revanth reddy నేతృత్వంలో ఆ, అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది దినోత్సవాల సందర్భంగా తెలంగాణ రాష్ట్ర కొత్త లోగోను ఆవిష్కరించాలని చెప్పేసి revanth reddy నిర్ణయం చేసి నిర్ణయించారు. అదేవిధంగా తెలంగాణ జాతీయ గీతంగా పరిగణించేటువంటి జయ జయ హే తెలంగాణ ఏదైతుందో దాంట్లో కొన్ని మార్పులు చేర్పులు చేసి దాన్ని అధికారికంగా ప్రకటించడం జరుగుతా ఉంది. సో ఈ రెండు అంశాలు ప్రభుత్వ పరంగా ఒంటరిగా నిర్ణయం తీసుకున్నామని చెప్పకుండా ఇతర పార్టీలకు సంబంధించినటువంటి అభిప్రాయాలు, సలహాలు, సూచనలు కూడా తీసుకొని తుది నిర్ణయం తీసుకొని ప్రకటించాలని చెప్పేసి ఆయన భావించారు. అందులో ఇప్పటి వరకు ఒక దశకు తీసుకొచ్చినటువంటి అంశాన్ని వాళ్ళతో చర్చించి వాళ్ళ యొక్క సలహాలు, సూచనలు ఏమైనా మార్పులు చేయాలా, ఉన్నది అంగీకరిస్తారా అనేటువంటి అంశాన్ని వాళ్ళు పరిగణలోకి తీసుకున్న తర్వాత పూర్తి కసరత్తు చేసి దానికి తుది రూపం ఇవ్వడం ఇచ్చేటువంటి అవకాశం ఉంది. దీనికి సంబంధించి జూన్ రెండున ఆవిష్కరణ చేయాలి కాబట్టి ఖచ్చితంగా ఈ రెండు అంశాలని అది అఖిలపక్ష సమావేశంలో వాళ్ళతో నిర్ణయించుకొని ఒక ఫైనల్ చేసి ఈ రోజు ప్రకటించే అవకాశం కనిపిస్తా ఉంది. వరలక్ష్మి.
రైట్.